నీకోసం మంచి మాటలు మిత్రమా. ఎవరో విలువ ఇవ్వలేదని మీ విలువ ఎప్పటికీ తగ్గదు. దూరంగా ఉంటేనే నీ విలువేమిటో వారికి అర్థమవుతుంది. మనసులోని బాధ పోవడానికి ఏ మందు పని చెయ్యకపోవచ్చు, కానీ మన మనసుకు నచ్చిన వాళ్ళు కాసేపు మనతో ప్రేమగా మాట్లాడితే చాలు, ఎంతటి బాధనైనా సరే మర్చిపోవచ్చు. ఇది మాత్రం ఎవ్వరూ కాదనలేని నిజం. ఎంతటి కష్టం వచ్చినా సరే నీలో నువ్వే ఓదార్చుకోవడం నేర్చుకో. ఎందుకంటే నీ కష్టాన్ని చెప్పుకుంటే నిన్ను చులకన చేస్తారు తప్ప నేనున్నాను అని ధైర్యాన్ని ఇచ్చి నిన్ను అక్కున చేర్చుకునే వాళ్ళెవ్వరూ ఉండరు. నువ్వు వాళ్ళ కోసం ఎంత చేసినా వాళ్ళు అప్పుడే మర్చిపోతారు. నువ్వు చేసింది గుర్తు పెట్టుకుని వాళ్ళు నీకు సహాయం చేస్తారని మాత్రం ఆశపడకు. ఇది కంప్యూటర్ యుగం. ఏ స్వార్థం లేకుండా నీ రక్త సంబంధీకులు కూడా నీకు సహాయం చెయ్యరు. ఇది గుర్తుపెట్టుకో. పెళ్లి ఎంత ఘనంగా చేసుకున్నామో అన్నది గొప్పతనం కాదు. తల వంచి తాళి కట్టించుకున్న నీ భార్యని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావో అన్నదే అసలైన గొప్పతనం. వీటిని ఎక్కువగా మరిగిస్తే ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని బాధ పెడుతూనే పోతే బంధాలు కూడా కనిపించకుండా పోతాయి. నువ్వు ఎంత బాధ పెడుతున్నా భరిస్తూ నువ్వు బాగుండాలి అని కోరుకునే అమ్మ ప్రేమను ఎప్పటికీ అపార్థం చేసుకోకు మిత్రమా. గుర్తుంచుకోండి, ఈ కాలంలో మంచి వాళ్ళ కన్నా మంచిగా నటించే వాళ్లే ఎక్కువ. మనతో అవసరం ఉన్నంత వరకు అంతా నువ్వే అంటారు, అవసరం తీరాక నువ్వెంత అంటారు. ఉండిపోయే వాళ్లకు వెళ్ళిపోయే వాళ్లకు చాలా తేడా ఉంది. నీతో ఉండాలి అనుకున్న వాళ్ళు నిన్ను భరిస్తారు, వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తారు. అందరితో కలిసి ఉండు, అందరిలో నవ్వుతూ ఉండు, అంతేకాని అందరినీ అయిన వాళ్ళు అనుకోకు, అంతా నా వాళ్ళు అని మురిసిపోకు. నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే కూడా ప్రమాదకరం, గుర్తుంచుకోండి. అవసరం కోసం రెండు మెట్లు దిగినా తప్పు లేదు, కానీ అవసరాలు తీర్చుకోవడం కోసం దిగజారకూడదు, వ్యక్తిత్వపు విలువలు కోల్పోకూడదు. నువ్వు అందరి దగ్గర సంతోషంగా ఉండగలుగుతున్నావు అంటే వారి తప్పులను పట్టించుకోకుండా ఆ బంధానికే ఎక్కువ విలువనిస్తున్నావు అని అర్థం. వ్యక్తిని అపార్థం చేసుకునే ముందు ఆ వ్యక్తి గతంలో మనతో ఎలా ఉండేవారో గుర్తు చేసుకుంటే వారి వ్యక్తిత్వం నిజానిజాలు మీకు బాగా అర్థమవుతాయి. ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి, అందుకే గతాన్ని మర్చిపోకండి. ప్రతి మనిషిలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. మనలో మంచిని చూసిన వారు ఆప్తులవుతారు, మనలో చెడును చూసిన వారు శత్రువులవుతారు. రెండిటిని సమానంగా చూసిన వాళ్లే మనల్ని ప్రేమించిన వాళ్ళు అవుతారు.
బ్రతుకు మీద బాధ్యత లేని వాడికి భవిష్యత్ మీద హక్కు ఉండదు. నిన్ను సాన పట్టడానికే సంఘర్షణల మధ్యకు నెట్టుతూ ఉంటుంది జీవితం. ఓర్చుకుంటే రత్నమై వెలుగుతావు, అదే తప్పుకుంటే రాయిలానే మిగిలిపోతావు. నిర్ణయం నీదే, జాగ్రత్తగా ఉండండి, అలాగే ధైర్యంగా ఉండండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, షేర్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.